ఒకప్పుడు ఇండియాలో ఫోన్ అనేది కేవలం కాల్ చేయడానికి మాత్రమే వాడుకునే విషయం. లేదా డేటా అంటే లగ్జరీ. ఒక జీబీకి ₹250 చెల్లించాల్సిన రోజులవి. ఆ సమయంలో ఒక వ్యక్తి ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇంటర్నెట్ అనేది ప్రతి భారతీయుడికి హక్కు కావాలి. ఒకరు కాదు, కోట్ల మందికి అందుబాటులో ఉండాలి అని. ఆ వ్యక్తి పేరు ముఖేష్ అంబానీ. రిలయన్స్ జియోని లాంచ్ చేస్తూ అతను ఒక హిస్టరీని క్రియేట్ చేశాడు. సంవత్సరాల తరబడి ఉన్న టెలికాం కంపెనీలను ఒక్కసారిగా షాక్లో పడేశాడు. ఫ్రీ కాల్స్, ఫ్రీ ఇంటర్నెట్ అంటే మొదట ఎవ్వరూ నమ్మలేదు. కానీ స్లోలీ ప్రతి ఒక్కరూ సిమ్ తీసుకోవడం స్టార్ట్ చేశారు. కొద్ది నెలల్లోనే జియోకి కోట్ల మంది కస్టమర్స్ వచ్చారు. మిగతా కాంపిటీషన్ కంపెనీస్కి సర్వైవల్ అవ్వడమే క్వశ్చన్గా మారింది. Reliance strategy simple. ముందుగా ఫ్రీగా ఇస్తే నష్టాలు వస్తాయి, పర్వాలేదు. మార్కెట్ మొత్తం మన చేతిలోకి వస్తే తర్వాత లాభాలు మనవే. అదే జరిగింది ఇప్పుడు. Reliance Retail, Reliance Digital, Jio Platforms అన్నీ కలిపి దేశంలోనే పెద్ద ఎంపైర్ని బిల్డ్ చేశారు. అంబానీ చూపించింది ఒకే ఒక ట్రూత్. బిజినెస్ అంటే పోటీకి భయపడడం కాదు, పోటీని క్రియేట్ చేసి దాన్ని మన ఆటలా మార్చుకోవాలి అని.